చాలా రోజుల తర్వాత మా sister valla village అయితే వెళ్తున్నాము. నా తమ్మునికి ఎగ్జామ్ ఉందనేసి నా తమ్ముడు అయితే రాలేదు. నేను, అమ్మ, నాన్న ముగ్గురం కలిసి వెళ్తున్నాము బైక్లో. మా విలేజ్ నుండి వాళ్ళ విలేజ్కి అయితే బైక్లో వన్ అవర్ జర్నీ. ఇంకా అలా వెళ్తున్నాము. వెళ్ళంగానే నాన్ వెజ్ అయితే చేశారు. నాన్ వెజ్ చికెన్ మటన్ రెండు కూడా చేశారు. ఇంకా తినేసాము. మా బావ అయితే వాళ్ళని పిలుచుకొచ్చాడు డ్యాన్స్ వేయండి అనేసి. మేము వచ్చి రని స్టెప్స్తో అయితే అలా వేస్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒరిజినల్ వాయిస్ యాడ్ చేసాను చూడండి. అవును, చెప్పడమే మర్చిపోయాను కదా, ఎందుకు వెళ్ళామంటే వాళ్ళ విలేజ్లో బాబాయిల పండుగ అంటే పీర్ల పండుగ అంటారు మా సైడ్, అందుకోసం అనేసి వెళ్ళాము. ఇంకా అక్కడైతే వాళ్ళ బాయ్స్ అంతా కూడా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా బాబాయిలను అయితే ఎత్తుకున్నారు. గుండం చుట్టూ త్రీ టైమ్స్ అయితే తిరుగుతారు స్వామివారు. అలా తిరిగేటప్పుడు బెల్లం అయితే స్వామివారి మీద అయితే వేస్తారు. బెల్లం ఎందుకు స్వామివారి మీద వేస్తారు అన్నది నాకైతే తెలీదు. మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాబాయిలు గుండం చుట్టూ తిరిగిన తర్వాత ఇక్కడ నిప్పులో అయితే త్రీ టైమ్స్ నడుస్తారు. మేము కూడా దండం పెట్టేసుకొని ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇవాళ మినీ వ్లాగ్ ఇదే. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.